ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో బహిర్గతమైన వర్గ పోరు. తెలుగుదేశం అభ్యర్థి కాకర్ల సురేష్ తీరుపై మండిపడ్డ ఆ పార్టీ నేత మెట్టుకూరి రామిరెడ్డి తనయుడు మెట్టుకూరి రాంజీవిరెడ్డి. తన స్వగ్రామమైన అనంతపురంలో జరిగిన ప్రచారానికి కూడా తనకు సమాచారం ఇవ్వలేదని ఆవేదన. మాజీ ఎమ్మెల్యే బొల్లినేని ప్రోద్బలంతోనే తాను తెలుగుదేశంలో చేరానని వెల్లడి. తెలుగుదేశం అభ్యర్థి కాకర్ల సురేష్ నుంచి గుర్తింపు, గౌరవం లేకపోవడం చాలా బాధాకరం. 40 సంవత్సరాల రాజకీయంలో ఏనాడు మమ్మల్ని ఈ విధంగా ఎవరూ అవమానించలేదు. మాజీ ఎంసీ మెట్టుకూరి రామిరెడ్డి. పార్టీలో గౌరవం లేనప్పుడు పార్టీలో కొనసాగాల వద్దా అనే దానిపై టీడీపీ కార్యకర్తలు తన ఆత్మీయులతో సమావేశం.
చేయండి అని ఎక్కడ కూడా చెప్పాల ఎవరు కూడా. అందరినీ పిలిచి, నెల్లూరు పిలిచి మీటింగ్ పెట్టి మీరు అందరూ కూడా పార్టీ చేయండి, కష్టపడి పార్టీని గెలిపించండి అని మాట చెప్పాడు. కానీ ఏ పొరపాటు మాట చెప్పాల ఆయన కూడా. కానీ మాకు ఈరోజు ఇంత సుదీర్ఘ రాజకీయంగా నేను ఉంటే నాకు తెలియకుండా కలిగిరిలో నేను పార్టీలు చేరా. పార్టీలో ప్రముఖంగా నాకు అన్ని ఊర్లలో సంబంధాలు ఉన్నాయి. నాకు తెలియకుండా నాయకులు కలిగిరి మండలం తిరగటం, కనీసం నా సొంత ఊరు కూడా, నా సొంత ఊరికి వచ్చి నా సొంత ఊర్లో తిరిగి నా సొంత ఊర్లో డబ్బులు ఇచ్చిపోతే నేను రాజకీయంగా ఏం చేయాలి? అందుకని నా శ్రేయోభిలాషులుగా మిమ్మల్ని అందరినీ నన్ను ఏం చేయమంటారు? రాజకీయంలో కొనసాగమంటారా? మాకు అందులో 74 సంవత్సరాలు, రేపు ఆగస్టు 75 సంవత్సరం వస్తుంది. నాకు ఆఖరా కోరిక ఏంటంటే గవర్నమెంట్ వస్తుంది, ఎమ్మెల్యేని గెలిపించుకుంటే నాకు ఈ ట్రిప్పు గవర్నమెంట్ పెట్టుకున్న ఎమ్మెల్యే ద్వారా మండలంలో ప్రతి ఊరికి మళ్ళీ ఒక శాశ్వతమైన పని చేయాలా, శాశ్వతంగా గుర్తుండే పని చేయాలనే ఆలోచన నాకు బాగా మనసులో ఉంది. అది చేయాలనుకున్నా, అది చేయలేకపోయాను. ఎందుకంటే ఈ రోజు నాకు గుర్తింపు లేకుండా, నా ఊర్లో కూడా నాకు గుర్తింపు లేకపోతే నేను మీకు సేవ చేసేది. అందుకని మీరు ఏ నిర్ణయం చెప్తే ఆ నిర్ణయాన్ని కట్టుబడతారు. రాజకీయం పూడ్చుకుంటూ ఉండమంటే ఉంటా, లేదు రాజకీయం కొనసాగుతుంటే ఎంత చేద్దాం చెప్పండి. ఈ రకంగా అవమానపడి నన్ను రాజకీయాలు కొనసాగమంటారా, లేదా గౌరవం కాడు పోయి మనం రాజకీయం చేయమంటారా చెప్పండి. తర్వాత ఇంకా నా చాప్టర్, ఎందుకంటే మా పెద్దవాళ్ళందరూ 75 సంవత్సరాలు చచ్చిపోయినారు మొత్తం, మా నాయన, మా అన్న, మన వాళ్ళందరూ కూడా. నాకు 74 వచ్చినాయి. ఇంకా సంవత్సరం ఇంక ఈ ఉన్న 4 రోజులు ప్రజాసేవ చేసి చచ్చిపోవాలని కోరిక నాకు. తర్వాత మరి వాడు ఏం చేస్తాడో, <clears throat> వాడు నా మాదిరే పేరు తెచ్చుకుంటాడో లేకపోతే ఇంకెట్ చేస్తాడో వాడి ఇష్టం అది. వాడు మీ అందరూ ఆశీస్సులు ఉంటే వాడు కూడా రాజకీయంగా పైకి వచ్చి అందరికి సేవ చేస్తాడని నేను అనుకుంటున్నా. కాబట్టి నా నిర్ణయం ఏం చేయాలా? నన్ను రాజకీయం కొనసాగించిన ప్రజాసేవ చేయమంటారా, లేదా నా ఇంట్లో కూకోమంటారా? మీరు ఏ నిర్ణయం చెప్తే ఆ నిర్ణయం చేద్దామని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా పిలిచి నేను ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ అవమానం మీకు తగునా? నన్ను ఈ పని చేయటం తగునా? ఇంత రాజకీయ చరిత్ర కలిగిన 40 సంవత్సరాలు రాజకీయం చేసిన నన్ను పక్కన పెట్టి నా సొంత తిరిగిపోతారు మీరు. ఇదేనా న్యాయం? మీరు నేను మళ్ళీ మాట్లాడతా. సిద్ధునాయుడు గారు, మన ఎక్స్ మండల ప్రెసిడెంట్ ఉంటారు, వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర మాట్లాడతారు.